అర్జెంట్ సేల్ అండి, అర్జెంట్ సేల్. మనకి three BHK flat urgent సేల్కి వచ్చిందండి. ఫ్రెండ్స్, Hyderabad లో Kothapet అనే ఏరియాలో హరిపురి కాలనీలో నియర్ బై మనకి విక్టోరియా మెమోరియల్ Metroకి వన్ కిలోమీటర్ డిస్టెన్స్ మనకి ప్రాపర్టీ లొకేట్ అయ్యి ఉందండి. అలాగే మీకు నేషనల్ హైవే విజయవాడ హైవేకి వచ్చేసి ఒక వన్ కిలోమీటర్ ఉంటుందండి. అందరికీ నమస్తే అండి, నేను మీ శ్రీకాంత్ యాదవ్, TS properties. మన పేజీని ఫాలో అవ్వండి. ఫస్ట్ టైం నా వీడియో చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం నోటిఫికేషన్ ఆన్ చేసి పెట్టుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ప్రాపర్టీలు సేల్గా ప్రమోషన్ ఉంటే చెప్పండి, ప్రమోషన్ చేస్తాం, సేల్ చేస్తామండి. పద్నాలుగు వందల ఇరవై స్క్వేర్ ఫీట్ అండి ఈ ఫ్లాట్ వచ్చేసి మనకి త్రీ బిహెచ్కే ఫ్లాట్ అండి. ఫుల్ ఇంటీరియర్ ఉంది, చూస్తారు కదా, ఫుల్ వుడ్ వర్క్ ఉందండి. ఫోర్టీన్ ట్వంటీ స్క్వేర్ ఫీట్ అండి. ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. మనకి థర్డ్ ఫ్లోర్లో మనకి అవైలబుల్ ఉందండి ఫ్లాట్ వచ్చేసి. బిల్డింగ్ వచ్చేసి మనకి మెయిన్ ఎంట్రన్స్ గేట్ వచ్చేసి మెయిన్ గేట్ వచ్చేసి నార్త్ ఫేసింగ్లో ఉంటుంది. బిల్డింగ్ ఫ్రంట్ సైడ్ రోడ్ వచ్చేసి థర్టీ ఫీట్ వైడ్ రోడ్ ఉంటుందండి. ఈ బిల్డింగ్ వచ్చేసి మనకి టూ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్లో బిల్డింగ్ బిల్డింగ్ చేశారండి. ఈ ఏరియా వచ్చేసి మనకి ప్రైమ్ లొకేషన్ అండి, ప్రైమ్ లొకాలిటీ అండి. మీకు near by Nagole to L B Nagar road కూడా జస్ట్ వన్ కిలోమీటర్ ఉంటుందండి డిస్టెన్స్ వచ్చేసి. మీకు నియర్ బై అల్కాపూర్ సిగ్నల్ దగ్గరలో ఉంటుంది. ప్రైమ్ లొకాలిటీ అండి, క్వాలిటీ కన్స్ట్రక్షన్ అండి. ఫుల్ ఇంటీరియర్ ఉంది, చూస్తారు కదా, ఫుల్ వెంటిలేషన్ ఉంటుందండి. ఇది ఓపెన్ కిచెన్ అండి, చూస్తారు కదా, ఓపెన్ కిచెన్, మనకి వాష్ ఏరియా అండి అది. చాలామంది కస్టమర్స్ మనకి త్రీ బిహెచ్కే ఫ్లాట్స్ అడుగుతున్నారండి, అందుకని ఫ్లాట్ తీసుకొచ్చాను నన్ను. ఈ బిల్డింగ్ వచ్చేసి మనకి ఈచ్ ఫ్లోర్ వన్ ఫ్లాట్ అనే బిల్డింగ్ కాన్సెప్ట్తో బిల్డింగ్ బిల్డ్ చేశారండి. అంటే ఒక్క ఫ్లోర్కి వచ్చేసి ఒకటే ఉంటుందండి మనకి, అంటే ఇండిపెండెంట్ ఫ్లోర్ టైప్ ఉంటుందండి మనకి. అంటే ఒక గ్రూప్ హౌస్ లేక ఉంటుంది, అంటే ఒక త్రీ ఫోర్ మెంబర్స్ తీసుకొని గ్రూప్ హౌస్ కట్టుకుంటారు కదా, అట్లా ఉంటుందండి ఇది. మీకు ప్రైవసీగా చాలా బాగుంటుంది. ఈచ్ ఫ్లోర్ వన్ ఫ్లాట్ అండి. టోటల్ ఫోర్ ఫ్లోర్స్ బిల్డింగ్ ఇది. టోటల్ మనకి ఫోర్ ఫ్లోర్స్ ఉంటుంది బిల్డింగ్ వచ్చేసి. ప్రైమ్ లొకాలిటీ అండి. కార్ పార్కింగ్ ఉంది, లిఫ్ట్ ఉంది. జస్ట్ వన్ ఇయర్ ఓల్డ్ అండి ఈ బిల్డింగ్ వచ్చేసి. నేనేమన్నా మిస్టేక్లో మర్చిపోయి ఉంటే డిస్క్రిప్షన్ మెన్షన్ చేస్తానండి. మనకి యూడిఎస్ ఉంటుంది కదండి, అన్డివైడెడ్ షేర్ ఉంటుంది కదా, అరవై మూడు గజాలు వస్తుందండి మనకి. ఈచ్ ఫ్లోర్కి అరవై మూడు గజాలు వస్తుందండి. ఈ ఫ్లాట్ ప్రైస్ వచ్చేసి ఇంక్లూడింగ్ ఎమ్యూనిటీస్ అన్నీ కలిపి ఒక కోటి పదిహేను లక్షలు అండి. స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. Thank you friends, thank you all.